తెలంగాణల కులగణన సర్వే జోరుగా నడుస్తుంది. అనుకున్న యాళ్లకు పని ఒడిపిస్తామని షేయి పార్టీ వాళ్ళు చెప్తుర్రు. లేదు లేదు, దినా మూడు నాలుగిండ్లే తిరుగుతున్నారు. రాష్ట్రం మొత్తం అయిపోవాలంటే ఎన్నొద్దులు తిరగాలే, ఎంతమంది తిరిగితే అయిపోతుంది అనుకుంటే ప్రతిపక్ష పోలు ఎత్తి పొడుస్తుర్రు. అసొంటి యాళ్ళల ప్రతిపక్ష పోలు షేయి పార్టీ వాళ్ళను సాపిచ్చేటందుకు ఇంకో ముచ్చట దొరికినట్టు అయ్యింది. ఏంది అని అంటారా? ఇగో గిజ్జుడుర్రి తెలుస్తుంది.
ప్రతిపక్ష పోలు అనేదైతేనే ఉన్నది, అధికారంలో ఉన్న చేయి పార్టీ వాళ్ళు చేసేదైతేనే ఉన్నది. అంటే అన్నమంటారు కానీ ఇగో ఇటువంటి తక్లీఫ్లు కండ్ల ముంగటగా అనొస్తే అనకుంటే టూకుంటారు చెప్పురి. అయినా ఏదో తోవెంటున్న చిత్తు కాగితాలు చూపెట్టుకుంటా సర్కారోళ్ళు ప్రతిపక్ష పోలు అనుకుంటా కహానీలు చెప్తావేందే కాక సీదా ముచ్చటేందో చెప్పొస్తో అని అంటారా. ఈ కాగితాలు చూస్తుంటే నేను చెప్పేటి ముచ్చటింటుంటే ఇంకా ముచ్చటేందో అర్థం కాలేదా? ఈ చిత్తు కాగితాలు కాదుళ్ళు, తెలంగాణలో కులగణన కొరకని ముద్దలేసిన పారాలు. మేడ్చల్కెంచి నిజామాబాద్ దిక్కు పోయేటి పెద్ద రస్తా మీద కుప్పల కుప్పలు పారాలు తొవ్వెంట కానొచ్చినాయట. తొవ్వెంట పోయేటోళ్ళు చూసి ఊకుంటారా? ఇక ఎవరో ఒకరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు ఆ ముచ్చట ఆడబడి ఈడబడి మేడ్చల్ మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డి సార్ కంట్లో పడ్డది. ముచ్చటరిక కాగానే ఏడి పని అన్నే ఇడిచిపెట్టి వాళ్ళ ఆఫీసులో పని చేసేటోళ్ళను ఎంబడేసుకొని సర్వే ఫారాలున్న కాడికి రానే వచ్చిండు సారు. ఇగో గిట్ల రోడ్డెంబడి పడ్డ ఫారాలను అన్నిటిని ఓ కాడ కుప్పేసి అటెంక గావిటిని వాళ్ళ ఆఫీస్కి వేసుకపోయిండట. గిసువంటి ఏమో కండ్ల ముందడ కానొస్తుండే, ఇక ఏమనొద్దంటే ఊకుంటారా చెప్పుర్రి. ఇక ఇప్పుడు ఈ ముచ్చట సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరుగుతుండేటాళ్లకు కుటుంబ సర్వే మొత్తం రోడ్డు ఎక్కిందో వచ్చి అనుకుంటా సోషల్ మీడియా అంతా కోడై కూస్తుంది. మరి చూడాలి దీని మీద సర్కారు వాళ్ళు ఏమంటారో, ప్రతిపక్ష పోలు ఏం మాట్లాడతారో అనేటిదిగా.